Hello friends, welcome back to our channel. నేను మీ నవ్య. ఈరోజు మన కిచెన్లో చేయబోతున్న రెసిపీ వచ్చేసి ఈవినింగ్ స్నాక్గా క్యాబేజీ పకోడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. దానికోసం అయితే ఇలా హాఫ్ వరకు క్యాబేజీ అయితే తీసుకున్నాను. ఇలా చిప్స్ కట్టర్ అయితే తీసుకొని ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇలా మొత్తం తరిగిన తర్వాత చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు దీన్నంతా వేరొక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 5-6 పచ్చిమిర్చి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయ ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్, 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం పేస్టు. ఇప్పుడు అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి 1 కప్పు వరకు శనగపిండిని అయితే వేసుకుంటున్నాను. 2 టేబుల్ స్పూన్ వరకు రైస్ ఫ్లోరు, కొంచెం క్రిస్పీగా రావడం కోసం ఇలా రైస్ ఫ్లోర్ని అయితే వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ ఏమీ వేయకుండా ఇలాగే కలుపుకోవాలి. వాటర్ ఏమన్నా అవసరం అనిపిస్తే కొద్దిగా లైట్గా వేసుకొని మిక్స్ చేసేసుకోవాలి.
మీకు అంతా కలిపిన తర్వాత చూపిస్తున్నాను. ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఇలా చిన్న చిన్న వడాల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. అలా మామూలుగా మనం ఆనియన్ పకోడీ ఎలా వేసుకుంటామో అలా వేస్తే బాగా రాదన్నమాట. అందుకే ఇలా వేసుకుంటే బాగా వస్తాయి. ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఇలా షాలు ఫ్రై చేసుకున్నారంటే ఆయిల్ కూడా తక్కువగా పడుతుంది. ఇలా ఒక 3-4 మినిట్స్ వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని మరోవైపుకి టర్న్ చేసేసుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంతేనండి. ఇలా రెండు వైపులా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని తీసేసుకోవడమే. ఇంకా ఇంతేనండి, మన క్యాబేజీ పకోడీ అనేది రెడీ అయిపోయింది. ఇలాగే మిగతా వాటిని కూడా వేసుకున్నారంటే, వేడి వేడిగా సర్వ్ చేసుకున్నారంటే క్యాబేజీ పకోడీ చాలా బాగుంటుందండి. ఈవినింగ్ స్నాక్గా మా పిల్లల కోసం అయితే ఇలా ప్రిపేర్ చేశానన్నమాట. ఇంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా మన క్యాబేజీ పకోడీ అనేది రెడీ అయిపోయినట్టేనండి. ఇంకా వేడి వేడిగా సర్వ్ చేసుకున్నారంటే చాలా చాలా బాగుంటాయండి. క్యాబేజీ కర్రీ అంటే ఇష్టం లేని వాళ్ళకి ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. Thank you అండి. Thank you for watching.